హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే పైపింగ్ వేసి కట్ వర్క్ బ్లౌజు ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో అయితే చూడండి. ఇది ఫస్ట్ అయితే మనం బ్లౌజ్కి నెక్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇదిగోండి, ఈ రౌండ్ మార్కింగ్ చేశాక ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా పైకి లోపల వైపుకి మార్క్ చేసుకోవాలి చుట్టూ కూడా. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్కి వర్క్ వచ్చేసిందండి. అయితే దీనికి నెక్ కూడా కట్ వర్క్ పెట్టి స్టిచ్చింగ్ చేయమని చెప్పి కస్టమర్ చెప్పారు. ఇదిగోండి, ఇలా మనం అంతా మార్కింగ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఇలా సెకండ్ లైన్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం స్కాలప్ డిజైన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా క్యాప్ తీసుకోండి, ఏదైనా సరే మీకు వీలుగా దీనికి సరిపడా ఉండేలాగా. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా మనం ఈ లైన్ మీద పెట్టేసి మార్క్ చేసుకోవడానికి వీలుగా ఇలా ఒక క్యాప్ తీసుకొని మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా పైకి రాకుండా అదే లైన్ మీద వచ్చేలాగా చూసి మనం మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఈ స్కాలప్ డిజైన్ అయితే నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. పైన లైన్ మీదకి వచ్చేలాగా వేసుకొని బయటికి రాకుండా నీట్గా అయితే మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ చివర నెక్ దగ్గరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అయితే విడిచిపెట్టేసేయాలి. ఇలా ఇక్కడైతే విడిచిపెట్టి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. ఈ మధ్య ఈ మోడల్ అయితే ఎక్కువగా వస్తున్నాయండి బ్లౌజెస్. మొన్న ఒకటి హ్యాండ్స్కి పెట్టాను కదా, అది కూడా కుదిరితే కట్ వర్క్ పెట్టమన్నారు. ఓన్లీ హ్యాండ్స్ వరకే పెట్టి స్టిచ్ చేశాను. ఈరోజు దీనికి నెక్కి పెట్టమని చెప్పి కస్టమర్ అయితే వేరే కస్టమర్ ఇచ్చారు. ఇది మోడల్ పిక్ అయితే పంపించారు. నెక్కి ఈ మోడల్ పెడితే బాగుంటుందేమో అని అన్నారు. అయితే నేను హ్యాండ్స్ కూడా అదే వచ్చింది కదా, అయితే బాగుంటుందని చెప్పి నేను దీన్ని అయితే స్టిచ్ చేశాను. శారీలో క్లాత్ తీసుకొని అయితే పైపింగ్ వేశానండి. ఇది పూర్తిగా అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నీట్గా పైపింగ్ వేసుకొని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను. ఇలా చూడండి, ఇక్కడైతే లోపలికి వెళ్ళిపోతుంది నెక్ దగ్గర షోల్డర్ మీద, అందుకని ఒక హాఫ్ ఇంచ్ అయితే విడిచిపెట్టేసేయాలి. ఇలా చూడండి, ఇక్కడ ఇది నెక్ పీస్ అండి. నెక్ దగ్గర కట్ చేసిన ఎక్స్ట్రా లోపల మిగిలిన ఖర్చు కదా, ఖర్చు పీస్ తీసుకొని నేను దీన్ని అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇది ఎందుకంటే నెక్కి క్యాన్వాస్ వేసి అటాచ్ చేయడం కోసం ఇలా ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇప్పుడు క్యాన్వాస్కి వేసేసి కరెక్ట్గా ఇది ఎంత వచ్చిందో అంతా కట్ చేసేసుకొని రెండు కలిపి గమ్ముతో అటాచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా, లేదంటే ఐరన్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇప్పుడు దీన్ని అయితే మళ్ళీ ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇది మనం లైనింగ్కి అటాచ్ చేసిన తర్వాత ఇలా పీసెస్ రాకుండా ఖర్చు కనిపించకుండా నీట్గా ఉండడం కోసం ఈ విధంగా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి.
ఇలా పేపర్ కనిపించకుండా నీట్గా అయితే కట్ చేసేసుకోండి. లేదంటే ఇది కరెక్ట్గా మనం ఓన్లీ లైనింగ్ వరకే ఫోల్డ్ చేసైనా స్టిచ్చింగ్ చేయొచ్చు. ఈ విధంగా ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీనికైతే లైనింగ్కి మనం దీన్ని అటాచ్ చేయాలి. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసేసి ఇలా మనం ఈ రెండింటిని కలిపి అటాచ్ చేయాలి, స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ షోల్డర్ అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు లోపల లైనింగ్ చివరిని స్టిచ్చింగ్ చేశాను కదా, ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసిన దగ్గర చివరికి వచ్చేలాగా ఇది లైనింగ్ మీద నాకు కింద ఉన్న క్లాత్ కనిపిస్తుంది కాబట్టి, కనబడుతుంది కాబట్టి నేను ఇలా వేసేస్తున్నానండి లైనింగ్ మీద. లేదంటే కనుక తిరగేసి అటువైపుని క్లాత్ మీద చివరికి ఎడ్జ్కి వచ్చేలాగా వేసేసుకోవాలి. ఏదైనా దీనికి మనం లైనింగ్కి అటాచ్ చేయాలి, క్యాన్వాసు లైనింగు. ఇప్పుడు దీన్ని గమ్ముతో అయితే అతికించేసుకోండి, లేదంటే కనుక ఐరన్ చేసుకోవచ్చు. ఐరన్ అయినా చేసుకొని అతికించుకోవచ్చు. మనం దీనికి నేను ఐరన్ చేస్తే ఇది ఎక్కువగా దీని స్టిఫ్ అవ్వట్లేదండి, అతుక్కోవటం లేదు. కాబట్టి నేనేం చేశానంటే ఇలా గమ్ముతో అయితే అతికించేస్తున్నాను. ఎందుకంటే మనకి 3 టైమ్స్ 2 టైమ్స్ స్టిచ్చింగ్ చేసే పని లేకుండా ఇలా అతికించేసుకొని కట్ చేసేసుకోవచ్చు. డైరెక్ట్గా కటింగ్ చేసేసుకోవడం కోసం నేను ఇలా అతికించేస్తున్నాను. ఈ విధంగా దీన్ని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా కొంచెం ఆరనిస్తే చక్కగా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా అతికిన తర్వాత నాకు ఇది బ్లౌజ్ అర్జెంటు కాబట్టి నేనేం చేశానంటే వెంటనే కట్ చేసేసాను. ఇలా వేసేసి ఇప్పుడు స్కాలప్ డిజైన్స్ని నీట్గా అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా అయితే కట్ చేసానో ఇలా లోపల ఖర్చు అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ని రెడీ చేసుకోవాలి. క్లాత్ నేను శారీలో క్లాత్ అయితే దీనికి తీసుకున్నాను, అది ఎలాగో చూపిస్తాను. ఇది పైపింగ్ ఎలా రెడీ చేయాలో అయితే చూడండి. ఇలా నేను ఒక హాఫ్ మీటర్కి కొంచెం తక్కువగా ఉండేలాగా క్లాత్ 40 సెంటీమీటర్స్ ఉండేలాగా శారీలో క్లాత్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు దీనికి ఇలా క్రాస్కి అయితే కట్ చేస్తున్నాను. ఈ క్రాస్ ముక్కలన్నిటిని కూడా ఇలా అటాచ్ చేసేసుకోవాలి. మనం లోడ్ పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలి అంటే కనుక ఈ విధంగా మనం ఒక 3/4 ఇంచు వెడల్పు ఉండేలాగా కట్ చేసుకోవాలి క్లాత్ని. ఇది సిల్క్ క్లాత్ కాబట్టి నేను కొంచెం ఎక్కువ అటు ఇటుగా తీసేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు దీనికి లోపలికి థ్రెడ్ పెట్టేసేసి దీన్ని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇదిగో ఇలా చూపిస్తున్న విధంగా అయితే దీని మీద స్టిచ్ వేసేయాలి.
చూడండి, పైపింగ్ పక్కకి థ్రెడ్ పక్కకి స్టిచ్ పడాలి, సూది థ్రెడ్ పక్కకి పడాలి. అలా పడాలి అంటే ఈ మిషన్ కొంచెం సెట్ చేసుకోవాలి కొద్దిగా. ఇది పెద్ద మిషన్, చిన్న మిషన్ అయినా సరే కానీ కత్తిరితో కొంచెం పక్కకి, ఇదిగో చూడండి నేను చూపిస్తాను, ఇట్లా కొద్దిగా అలా కొద్ది కొద్దిగా దాన్ని అట్లా కొడితే కొంచెం పక్కకు వస్తుంది పాదం. ఆ విధంగా మనం దీన్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా థ్రెడ్ పక్కనే స్టిచ్ పడుతుంది. ఈ విధంగా లోడ్ పైపింగ్ వేయడానికి క్లాత్ని అయితే మనం ఇలా రెడీ చేసుకోవాలి. పైపింగ్ థ్రెడ్ని థ్రెడ్ పైపింగ్ వేయాలి అంటే కనుక ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఇప్పుడు దీనికి ఈ లోపల ఎక్స్ట్రా ఖర్చు మనం నెక్కుకి పెట్టి స్టిచ్ చేస్తాం కాబట్టి కరెక్ట్గా ఖర్చు ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. అంటే పాదం ఖర్చు ఉండేలాగా చూసి మనం ఎంత ఖర్చు పెట్టుకుంటామో అంత ఖర్చు ఉండేటట్టుగా చూసి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఒరిజినల్ క్లాత్ మీద ఇదైతే ఇటు కనిపిస్తుంది కాబట్టి ఇటువైపుని ఈ పైపింగ్ వేసేసుకోవాలి. నేను క్యాన్వాస్ ఎటువైపు అటాచ్ చేశానో అటువైపుని ఈ పైపింగ్ థ్రెడ్ని పెట్టేసి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ చాలా పల్చగా ఉంది కదా శారీలో క్లాత్, కాబట్టి బ్లౌజ్ పీసుకి లైనింగ్ అటాచ్ చేసిన క్లాత్ స్టిచ్చింగ్ అంతా కనపడుతుంది. కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఈ క్యాన్వాస్ లైనింగ్ ఎటువైపు అయితే స్టిఫ్ కోసం ఎటువైపు స్టిచ్ చేశానో అటువైపునే పైపింగ్ వేసి స్టిచ్ చేస్తున్నాను. ఇలా చూడండి, ఇలా రౌండ్ అయితే నీట్గా తిప్పేసుకోవాలి. నీట్గా కొద్ది కొద్దిగా పాదాన్ని లేపుకుంటూ కొద్ది కొద్దిగా ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. చివరికి మూల మీదకి వచ్చేసరికి కొంచెం ఇటు తిప్పేసేసి సూదిని పాదాన్ని పైకి లేపి ఇలా తిప్పేసి దీనికి రౌండ్ అయితే కొంచెం స్టిచ్ చేసుకోండి. మళ్ళీ కొంచెం పాదాన్ని లేపి కొంచెం స్టిచ్ కొద్దిగా స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా అలా ఇలా 3 టైమ్స్ 4 టైమ్స్ పడుతుందండి ఈ స్కాలప్ డిజైన్ తిప్పడానికి. అలా రౌండ్ రావాలి అంటే కనుక మనం ఈ విధంగానే పాదాన్ని పైకి లేపి స్టిచ్చింగ్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా మళ్ళీ కిందకి దించుకోవాలి, మళ్ళీ పైకి లేపాలి. పాదాన్ని పైకి లేపేసి సూదిని దించుకుంటూ ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. మీకు అర్థం అవడం కోసం అని చెప్పి నేను ఇంతసేపు ఇది వీడియో అయితే చూపించాను, చెప్తున్నానండి. మీకు అర్థం అవ్వాలి అది ఎలా స్టిచ్ చేయాలో. కొత్తగా నేర్చుకుంటూ ఉంటూ మోడల్స్ కుడదాము అని కుట్టాలి అని అనుకుంటూ పాపం చాలామంది అయితే ట్రై చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారి కోసం అయితే ఉపయోగపడుతుందని ఇలా ఈ వీడియో అయితే ఇదిగోండి ఇలా కొంచెం టైం తీసుకున్నా నేనైతే ఇది చూపిస్తున్నాను మీకు.
చూడండి, ఈ కొంచెం తిప్పిన తర్వాత ఇక్కడైతే స్కిప్ చేయొచ్చు. ఇలా కొంచెం కిందకి దించిన తర్వాత కొంచెం రౌండ్ తిప్పడం కోసం అలా 3 టైమ్స్ అయితే నేను పాదాన్ని పైకి లేపి మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ సూది కిందకి దించేసాను. ఇప్పుడు థ్రెడ్ని పక్కకు తిప్పాను. ఈ విధంగా అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్కాలప్ డిజైన్ని మొత్తం అంతా కూడా ఇలా అయితే మనం అన్నీ తిప్పేసరికి చాలా టైం అయితే పడుతుందండి. కానీ ఆ టైం తగ్గట్టుగానే మనం స్టిచ్ చేసిన తర్వాత ఫినిషింగ్ని బట్టి మనం కస్టమర్ దగ్గర అమౌంట్ అనేది కూడా తీసుకోవచ్చు. ఓకేనండి, ఇలా మనం మొత్తం అంతా స్టిచ్ చేసుకోవాలి. ఇది బయట అయితే 600 700 అట్లా తీసుకుంటారు. మొత్తం స్కాలప్ డిజైన్ పైపింగ్ వేసి బొటిక్లో అట్లయితే ఇంకా ఎక్కువే తీసుకుంటారు. కాబట్టి మనం నీట్గా ఫినిషింగ్ అయితే ఇవ్వాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి. నీట్గా స్టిచ్ చేసి ఫినిషింగ్ని బట్టి కూడా మన కస్టమర్స్ కూడా పెరుగుతారు. చూడండి, ఇలా ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసిన తర్వాత పైపింగ్ని అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి ఇలా దీన్ని ఉల్టాగా వేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసేసి ఇలా ఈ కదలకుండా ఉండడం కోసం అయితే నేను నీడిల్ పెట్టాను, సూదిని అయితే పెట్టేశాను. ఇప్పుడు ముందు వేసిన స్టిచ్చింగ్ ఉంది కదా, ఆ స్టిచ్చింగ్ మీదే స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. ఇలా ఇక్కడ చూడండి, ఇలా తిప్పేటప్పుడు ఇక్కడ ఇది సిల్క్ క్లాత్, పైపింగ్ వేసిన క్లాత్ పలుచగా ఉంది కదా, అది కొంచెం ఫోల్డ్ అవుతూ ఉంది కాబట్టి దాన్ని నేను నిదానంగా అయితే ఇదిగోండి ఇట్లా కొంచెం దాన్ని ఫోల్డ్ అయిన దాన్ని కొంచెం ఇదిగోండి ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి ఇలా రౌండ్ అయితే మనం స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ప్రతిదీ మీకు అర్థం అవ్వాలని అయితే ఇది కొంచెం వీడియో స్లోగా మీకు చూపిస్తున్నానండి, చెప్తున్నాను. ఎందుకంటే ఇది స్కిప్ చేస్తే మళ్ళీ ఎలా స్టిచ్చింగ్ వేసామనేది అర్థం కాదు కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఇలా రౌండ్ అయితే తిప్పేసేసి మూల మీదకి వచ్చేసరికి ఇలా సూదిని దించుకొని మనం పాదాన్ని పైకి లేపి ఇదిగోండి పాదాన్ని పైకి లేపి ఇలా రౌండ్ తిప్పాలి. ఇలా రౌండ్ తిప్పేసి ఇప్పుడు మళ్ళీ సూదిని దించుకోవాలి. ఇట్లా ఇక్కడ ఖర్చు ఫోల్డ్ అవుతుంది, లోపల వేసిన పైపింగ్ ఖర్చు ఆ క్లాత్. ఇప్పుడు దాన్ని నేను సరిచేసి స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఈ విధంగా అయితే మొత్తం అంతా స్టిచ్ వేసేసుకోవాలి. ఇది రావటం లేదని మీరేం కంగారు పడవసరం లేదండి. నిదానంగా మీ బ్లౌజెస్ మీద, మీ రిలేటివ్స్ బ్లౌజెస్ మీద ట్రై చేసి ఇదైతే ఈజీగా నేర్చుకోవచ్చు. మనకి లోడ్ పైపింగ్ వేయడం వస్తే చాలు, చాలా ఈజీగా అయితే ఇది కట్ వర్క్ మీద పైపింగ్ వేసి స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు లోపల ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి.
ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్కి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా లోపల ఖర్చు అంతా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ మిడిల్లోకి కత్తిరితో కటింగ్స్ పెట్టాలి. ఈ మూలల కోణాలు ఉన్నాయి కదా, ఈ కరువు షేప్లో ఇలాగా కత్తిరితో కటింగ్ పెట్టేసేసుకోవాలి. అన్నిటికీ కంపల్సరిగా కత్తిరితో కటింగ్స్ పెట్టాలండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం రివర్స్లో వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత ఇది ఇలా రివర్స్ అయితే వేసేసుకోవాలి. ఇది బాగా పల్చగా ఉంది క్లాత్, మెయిన్ ఫ్యాబ్రిక్ చూసారా, ప్రతిదీ కూడా అంత ఈ లోపల ఖర్చు కూడా కనిపించే అంత పల్చగా ఉంది. కాబట్టి నేను లోపలికి ఉండేలాగా వేసాను క్యాన్వాస్ అండ్ లైనింగ్ కూడా. ఈ విధంగా మనం ఇదిగోండి ఈ స్కాలప్ డిజైన్ని వేలుతో బయటికి నెట్టాలి. ఇలా రౌండ్ షేప్ అనేది వచ్చేలాగా ఈ విధంగా వేలుతో నెట్టేసేసి నీట్గా అయితే బయటకు తీసుకొచ్చి ఇప్పుడు దీని మీద మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకోవాలి. పైపింగ్ థ్రెడ్ పక్కన స్టిచ్ పడితేనే మనకి ఈ విధంగా వస్తుందండి. థ్రెడ్ పక్కన స్టిచ్చింగ్ పడకుండా కొంచెం గ్యాప్ వచ్చినా కూడా ఇంత నీట్గా అయితే రాదు. పైపింగ్ క్లాత్ ఎక్కువ కనపడుతుంది. అలా కనపడకుండా ఉండాలి అంటే థ్రెడ్ చాలా సన్నగా వేసుకోవాలి. మనం ఈ రెండింటిని అటాచ్ చేసేటప్పుడు కూడా ఉల్టాగా పెట్టేసి లైనింగ్ పైపింగ్ మీద స్టిచ్చింగ్ వేస్తాం కదా, ఇప్పుడు నేను స్టిచ్ చేసినప్పుడు అలా వేసేటప్పుడు కూడా చివరికే వేసుకోవాలి. అలా వేసుకుంటేనే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా పైపింగు చివరికి వస్తుంది. ఇలా చివరికి వేసుకోవాలి. వేసుకుంటేనే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ప్రతిదీ కూడా ప్రతి చోట పాదాన్ని పైకి లేపాలి, ఇలా రౌండ్ తీసుకురావాలి, మళ్ళీ పాదాన్ని పైకి లేపి ఈ విధంగా సూదిని దించేసి నీట్గా హ్యాండ్తో ఇలా బయటికి తీయాలి. ఈ స్కాలప్ డిజైన్స్ ఉన్నాయి కదా, ఈ డిజైన్స్ని, ఈ రౌండ్ కరువు డిజైన్స్ని ఇలా పైకి మనకు హ్యాండ్తో పైకి అయితే తీసుకొచ్చి అప్పుడు స్టిచ్చింగ్ వేసుకోవాలి. అప్పుడే ఈ స్కాలప్ డిజైన్ నీట్గా వస్తుంది. డిజైన్ అనేది మనకి రౌండ్ షేపు పర్ఫెక్ట్గా కనపడుతుంది. ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి.
ఇలా నీట్గా పైన స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ని అయితే అటాచ్ చేసేయాలి. కొంచెం టైం తీసుకున్నా కానీ నీట్గా ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటే మీకు చాలా యూజ్ అవుతుందండి. ఈ కస్టమర్స్ మనకి పెరిగే అవకాశం ఉంటుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇట్లా అయితే మనం స్టిచ్ చేసేసుకోవాలి. ఈ పైన ఖర్చు అంతా కట్ చేసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే చూపించలేదండి, ఇలా నార్మల్గా అయితే తిప్పేశాను. చాలా టైం పడుతుంది నాకు, ఈ బ్లౌజ్ అర్జెంట్ అండి, అందుకని కాబట్టి కొంచెం వీడియో తీయటం కూడా లెంత్ అవుతుందని చెప్పి నేను ఈ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ చేసి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా కిందన వచ్చేసరికి స్టార్ టైప్లో కొంచెం క్రాస్గా రౌండ్ స్క్వేర్ టైప్లో ఇచ్చేసాను. ఈ పైన వరకు కొంచెం స్కాలప్ తిప్పాను. ఇదిగోండి హ్యాండ్స్కి అది రెడీ బ్లౌజ్కి వచ్చేసింది ఇట్లా స్కాలప్ డిజైను. ఇప్పుడు మనం షోల్డర్స్ ఈ సైడ్ షోల్డర్స్ జాయింట్స్ వేసుకున్న క్లాత్ ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుని బ్యాక్ పార్ట్కి వచ్చేలాగా పెట్టేసేసి పైన ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇది మీకు హ్యాండ్స్ అటాచ్ చేయటం కొంచెం రాని వారు ఉంటే యూజ్ అవుతుందని చెప్పి నేను ఇది కూడా వీడియో చూపిస్తున్నాను. ఇలా మనం ఫ్రంట్ బ్యాక్ చూసుకొని ఫ్రంట్ పార్ట్కి ఇటువైపు పెట్టాలి. ఖర్చు హ్యాండ్ క్లోత్ తీసుకుంటాం, అది ఫ్రంట్ వైపు పెట్టేసి ఇది బ్యాక్ సైడు ఈ విధంగా బ్యాక్ పార్ట్ వైపు ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఒక పాదం మనం ఖర్చు ఒక హాఫ్ ఇంచు పెట్టి కట్ చేసుకుంటాం కాబట్టి అంత ఖర్చు ఉంచి ఇలా మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. కలిపేసి రెండు కలుపుకుంటూ చూడండి నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే రెండు అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ వచ్చేస్తుంది, మీ డాట్ దగ్గర కొంచెం మనం లాగి వేసుకోవాలి, మరి గట్టిగా లాక్కూడదు, సాగిపోతుంది, క్లాత్ ఎక్కువ వచ్చేస్తుంది మళ్ళీని. కాబట్టి ఈ రెండు సమానంగా వచ్చేలాగా కొంచెం హ్యాండ్ ఏమైనా కొంచెం తగ్గిందనుకోండి, దాన్ని కొంచెం లాగి రెండు కలిపి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ వేసేసిన తర్వాత ఇప్పుడు ఓవర్లాక్ చేసేసుకొని ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా వేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఇది హ్యాండ్స్ కూడా డిజైన్ నేను తిప్పేటప్పుడు చాలా టైం పట్టిందండి నాకు, ఎందుకంటే దానికి పూసలు వచ్చినాయి, వర్క్ వచ్చేసింది కదా ఇది మిషన్ మీద, అవేమో పగిలిపోతున్నాయి కాబట్టి, లేదంటే సూదిపోతుంది. ఇవి వేయడానికి చాలా కష్టపడ్డాను. ఇదేమో అర్జెంట్ బ్లౌజ్ ఒకటి కాబట్టి ఇలా మనం స్టిచ్చింగ్ వేసేసుకొని ఈ మొత్తానికైతే దీన్ని స్టిచ్ చేశాను. ఇలా సైడ్ జాయింట్స్ కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇది షేప్ బెల్ట్ వైపు కూడా ఈ ఉక్సులు పట్టి వైపు ఇదిగోండి ఇలా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ ఇటువైపు బ్యాక్ పార్ట్ వైపు లైన్ ఉంటుంది, లేదంటే 2 ఇంచెస్ మనం ఖర్చు కోసం తీసుకుంటాం కాబట్టి అంత వెడల్పులో ఈ విధంగా స్ట్రైట్గా అయితే లైన్ వేసేసుకోవాలి. సెకండ్ స్టిచ్చింగ్ కూడా సేమ్ అదే విధంగా ఒక పావు ఇంచు విడిచిపెట్టి ఈ విధంగా వేసేసుకోవాలి. పాదం పక్కన పాదం ఖర్చు పెట్టేసేసి ఇలా సెకండ్ లైన్ అయితే స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ స్టోన్స్ వచ్చినాయి కదా, కాబట్టి నేను స్లోగా వేస్తున్నాను. ఇలా స్లోగా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి, లేదంటే సూదిపోతుంది, మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. లోపల ఖర్చు కరెక్ట్గా అయితే కట్ చేసేసుకొని దీన్ని అయితే ఓవర్లాక్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఇది చూపిస్తాను చూడండి. ఇదిగోండి బ్లౌజు స్టిచ్ చేసిన తర్వాత కూడా ఎంత నీట్గా వచ్చింది చూసారా. ఈ ప్లస్ గుర్తులాగా వచ్చేసింది. రెండు జాయింట్స్ వేసినప్పుడు చాలా నీట్గా అయితే కటింగ్ వల్లనే ఇలా స్టిచ్చింగ్ చేయటం వలన వస్తుందండి, అన్నిటికీ అయితే రాదు. కట్ చేసేటప్పుడే మనం నీట్గా కట్ చేసుకోవాలి, కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బ్యాక్ సైడు బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసుకోవాలి. చూడండి నడుము దగ్గర ఈ విధంగా పావించు అయితే పావించు పావించు ఉండేటట్టు ఒక హాఫ్ ఇంచు ఇలా మనం డాట్స్ అయితే వేసుకోవాలి. షోల్డర్ మీదకి మిడిల్లోకి వచ్చేలాగా చూసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలి. ఇలా 3.5 ఇంచెస్, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 3.5 ఇంచెస్ అయితే తీసుకొని ఈ విధంగా స్టిచ్ చేశాను. డాట్స్ వేసాను. ఫైనల్గా ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే బ్లౌజు ఇదిగోండి, హ్యాండ్స్ కూడా design scallop design and work వచ్చింది కదా, చాలా టైం అయితే పట్టేసింది. దీనికి డోరీ కూడా వేసానండి. అది ఎలాగో సింపుల్గా ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇలా మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకొని బెల్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. దీనికి బ్లౌజ్లో పీస్ అయితే క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ మిగలలేదండి, కాబట్టి నేనేం ఇది వేరే క్లాత్ తీసుకున్నాను. తీసుకొని ఇలా అయితే దీనికి హ్యాంగింగ్స్కి లట్కన్కి వేరే క్లాత్ అయితే వేశాను. ఇది శారీలో క్లాత్ అయితే డోరీ తిప్పేసాను అనమాట. డోరీకి అయితే హ్యాంగింగ్స్ ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత రెండు హ్యాంగింగ్స్ రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకొని బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. ఇలా స్కాలప్ డిజైన్ కట్ వర్క్ బ్లౌజెస్కి డోరీ వేసుకోవటం వల్ల కూడా ఈ స్టిఫ్గా ఉంటుందండి. వేసుకుంటే కూడా నెక్కు స్కాలప్ అనేది కొంచెం విచ్చిలిపోకుండా నీట్గా అయితే అట్లా స్టిఫ్గా ఉంటుంది. కాబట్టి ఇలా వేసుకుంటే కూడా బాగుంటుంది.
వేసుకోకపోయినా దీనికి పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే దీనికి ఎక్కువ క్యాన్వాసు అండ్ క్లాత్ ఎక్కువ వేసాను కాబట్టి ఈ విధంగా వేసినా పర్వాలేదు, లేకపోయినా పర్లేదు. ఇలా అయితే ఫైనల్గా చూసేయండి లుక్ ఎలా ఉందో. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. చూడండి చాలా నీట్గా అయితే వచ్చేసింది, బాగుంది కదా. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.